ఇండియన్ ఆర్మీ దెబ్బకు ఉగ్రవాద సంస్థలు వణికిపోతున్నాయి. జిహాద్ పేరిట మారణ హోమం చేసిన ఉగ్రవాదులను ఇప్పుడు చావు భయం వెంటాడుతోంది. దీంతో జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్ర సంస్థలు తమ స్థావరాల్ని మార్చుకుంటున్నాయి. ఇన్నాళ్లు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ఈ సంస్థలు ఇప్పుడు తమ పర్మనెంట్ అడ్డాను ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు మార్చుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఈ పరిణామాలు వేగంగా సాగుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఇండియన్ ఆర్మీ లైన్ ఆఫ్ కంట్రోల్పై పూర్తి స్థాయిలో పట్టు సాధించింది. దీనికి తోడు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని భూభాగాలపై కూడా విజయవంతంగా దాడులు చేయగలమని నిరూపించింది. ఇండియన్ ఆర్మీ సత్తాను కల్లారా చూసిన ఉగ్రవాదులు ఇప్పుడు భారత్ పైకి రావాలంటేనే వణికిపోతున్నారు. దీంతో చాలా వ్యూహాత్మక రీతిలో ఉగ్ర సంస్థలు తమ స్థావరాల్ని మార్చుకుంటున్నట్లు తెలుస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ ఇకపై ఉగ్రవాద స్థావరాలకు, శిక్షణా శిబిరాలకు ఏమాత్రం సేఫ్ కాదని పారిపోతున్నారు. వీరంతా ఇప్పుడు పాకిస్తాన్కు వాయువ్యంగా ఉన్న ఆఫ్ఘన్ బోర్డర్ వైపుగా కదులుతున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్, ముర్తీకి, ముజాఫరాబాద్ పట్టణాల్లో ఉన్న ఉగ్రవాద కేంద్రాలను భారతీయ సైన్యం ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుత ఉగ్ర సంస్థలు మకాం మారుస్తున్న విషయం ప్రభుత్వ అధికారులకు తెలుసు అని కొన్ని వర్గాలు చెబుతున్నాయి. ఉగ్ర స్థావరాల తరలింపులకు పాక్ ప్రభుత్వం కూడా సహకరిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ ద్వారా స్పష్టం అందుతోంది. అయితే పోలీసుల రక్షణలో జైషే సంస్థ తమ కార్యకలాపాలు సాగిస్తున్నట్లుగా కూడా కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఆఫ్ఘాన్ బోర్డర్లో ఉన్న మన్సెహారా జిల్లాలోని గరి హబీబుల్లా పట్టణంలో జైషే మహమ్మద్ సంస్థ ఇటీవలే పబ్లిక్ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసింది. సెప్టెంబర్ 14న ఇండో పాక్ క్రికెట్ మ్యాచ్కు కొన్ని గంటల ముందే ఈ ప్రక్రియ జరిగినట్లు తెలుస్తుంది. మౌలానా ముఫ్తీ మసూద్ ఇలియాస్ కశ్మీరీ నేతృత్వంలో ఆ డ్రైవ్ జరిగినట్లుగా భావిస్తున్నారు. ఇలియాస్ కశ్మీరీ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. జైషే వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజార్తో అతనికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్తో ఇండియన్ ఆర్మీ ఇచ్చిన దెబ్బను ఇంకా కూడా పాకిస్తాన్ ఉగ్రవాద మూత ఇంకా కూడా మర్చిపోలేకపోతున్నారు ఆ మూక. ఇంకా అందుకే జిహాద్ పేరిట మారణహోమం చేసిన ఉగ్రవాదులు ఇప్పుడు చావు భయంతో భయపడుతున్నారు, పరిగెడుతున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఏర్పాటు చేసుకున్న తమ స్థావరాలను కూడా ఇప్పుడు అక్కడి నుంచి మార్చుకుంటున్నారు. ఆఫ్ఘన్ బోర్డర్ వైపుగా వాళ్ళ స్థావరాలని తరలిస్తూ ఉన్నారు. జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్ర సంస్థలు తమ స్థావరాలను మార్చుకుంటున్నాయి. అయితే రీసెంట్గానే మనం చూసాము అంటే ఆపరేషన్ సింధూర్లో మసూద్ ఫ్యామిలీ మొత్తం కూడా అంతమైపోయిందని చెప్పి పాకిస్తాన్ అప్పుడు ఒప్పుకోలేదు. కానీ రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్లో దానికి సంబంధించిన ఒక వ్యక్తే ఇలియాస్, కశ్మీరీ ఇలియాస్ అనే వ్యక్తి అతను చెప్పడం జరిగింది. దీంట్లో అనేక మందిని కూడా మనం కోల్పోయాము, మసూద్ ఫ్యామిలీ కూడా అంతమైనట్లుగా కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే ఇన్నాళ్ళు కూడా ఈ ఉగ్రమూక పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో తమ సంస్థని ఏర్పాటు చేసుకొని పర్మనెంట్గా కూడా తమ అడ్డాగా ఖైబర్ పఖ్తూన్ఖ్వాను మార్చుకున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ అనంతరం వీళ్ళందరికీ కూడా క్లియర్ అయిపోయింది. ఏంటంటే ఇండియన్ ఆర్మీ అనేది మన పాక్ ఆక్రమిత కశ్మీర్లో కూడా తమ ఆపరేషన్ను చాలా క్లియర్గా కొనసాగించగలదు, మన మీద దాడులు జరపగలదు, ఇక్కడ పాక్ ఉగ్రమూకకు ఇక్కడ స్థావరం లేదని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు, వాళ్ళకి అర్థమైపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇండియన్ ఆర్మీ లైన్ ఆఫ్ కంట్రోల్పై పూర్తి స్థాయిలో కూడా పట్టు సాధించిందని అర్థమైపోయిన తర్వాత ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని భూభాగాలపై కూడా విజయవంతంగా దాడులు చేయగలుగుతుంది అని కూడా నిరూపించింది ఇండియన్ ఆర్మీ. ఇక ఈ దాడులను కల్లారా చూసిన ఉగ్రవాదులు ఇప్పుడు భారత్పైకి రావాలంటే ఒకవైపు వణికిపోతున్నారు. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండాలన్నా కానీ వాళ్ళు వణికిపోతున్నారు. ఇది భారత భూభాగమే అని చెప్పి ఇంకా వాళ్ళకి క్లియర్ అయిపోయింది. ఇక్కడ భారత్ పూర్తిగా కూడా పట్టు సాధించింది అని అర్థమైపోయింది ఆ ఉగ్రముఖకి. ఇక దీంతో చాలా వ్యూహాత్మక రీతిలో కూడా ఇప్పుడు వాళ్ళ ఉగ్ర స్థావరాల్ని వేరే ప్రాంతానికి మార్చుకోవటం, అక్కడ మరలా కూడా రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఉగ్ర సంస్థలు తమ స్థావరాలను మార్చుకుంటున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఇకపై ఉగ్రవాద స్థావరాలకు, శిక్షణా శిబిరాలకు ఏమాత్రం సేఫ్ ప్లేస్ కాదని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి ఆ ప్రాంతాల నుంచి మారిపోతున్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి వాయువ్యంగా ఉన్న ఆఫ్ఘాన్ బోర్డర్ వైపుగా కూడా వీరంతా కదులుతున్నారు. మనందరికి కూడా తెలిసిందే, ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్, ముర్తీకి, ముజఫరాబాద్ పట్టణాల్లో ఈ ఉగ్రముఖలున్నారు. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద కేంద్రాల్ని భారతీయ సైన్యం ధ్వంసం చేసింది. అయితే ప్రస్తుతం ఉగ్ర సంస్థలు మకాం మారుస్తూ ఉన్నట్లుగా కూడా ప్రభుత్వ అధికారులు తెలుసుకున్నారు. ఈ మేరకు కూడా కొన్ని వర్గాలు కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేశాయి. ఉగ్రస్థావరాల తరలింపుకు పాక్ ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఒకవైపేమో పాకిస్తాన్ అంటుంది ఇక్కడ మాకు ఉగ్రవాదులతో ఏం సంబంధం లేదు, మేము పెంచి పోషించటం లేదు అని చెప్పి పాకిస్తాన్ చెబుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఉగ్రవాదులు తమ స్థావరాల్ని మార్చుకోవటానికి ఇప్పుడు స్వయంగా కూడా పాకిస్తాన్ ప్రభుత్వమే సహకరిస్తున్నట్లుగా కూడా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా స్పష్టమవుతోంది. పోలీసుల రక్షణలో జైషే సంస్థ తమ స్థావరాల్ని వేరే దగ్గర కూడా కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లుగా కూడా కొన్ని నివేదికలు చెబుతూ ఉన్నాయి.
ఆఫ్ఘాన్ బోర్డర్లో ఉన్న మన్సెహరా జిల్లాలోని గరీ హబీబుల్లా పట్టణంలో జైషే మహమ్మద్ సంస్థ ఇటీవలే పబ్లిక్ రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ చేసింది. సెప్టెంబర్ 14న ఇండో పాక్ క్రికెట్ మ్యాచ్కి కొన్ని గంటల ముందే ఈ ప్రక్రియ జరిగింది. మౌలానా ముఫ్తీ మసూద్ ఇలియాస్ కశ్మీరీ నేతృత్వంలో ఆ డ్రైవ్ జరిగినట్లుగా భావిస్తున్నారు. ఇలియాస్ కశ్మీరీ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. జైషే వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజార్తో అతనికి చాలా దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి.